Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమం ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంగణం నందు రామారావు గారి ఆధ్వర్యంలో నిత్యం జరుగుతూ ఉంటుంది. ఈ అన్నదాన కార్యక్రమం అనేది శ్రీ భగవాన్ పుట్టపర్తి సాయిబాబా ట్రస్ట్ వారు నడిపిస్తున్నారు. రెగ్యులర్గా గవర్నమెంట్ హాస్పిటల్కి పేదవారే వస్తూ ఉంటారు. రోగి పక్కన సహాయకులు కూడా వస్తూ ఉంటారు. ఈ అన్నదానం రోగుల సహాయకులకు మాత్రమే. మీ పేరేంటి?
రామారావు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నారు అన్నదానం?
2018 నుంచి.
ఆహా. ఈ అన్నదాన కార్యక్రమం 2018లో స్టార్ట్ చేసింది మొదలు ఈ రోజు వరకు నిరాటంకంగా నడుస్తుంది. ప్రతిదినము రోగుల పక్కన వచ్చే సహాయకులకు ఆకలి తీరుస్తుంది అనమాట ఈ అన్నదాన కార్యక్రమం అనేది. రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ 6:30కి రోగుల సహాయకులకు టోకెన్స్ ఇచ్చి వస్తూ ఉంటారు. దాదాపు 350 నుంచి 400 వరకు ఉంటారనమాట రోగుల అటెండర్స్. 350 మెంబర్స్ కంప్లీట్ అయిన తర్వాత నార్మల్ పీపుల్కి, ఇంకా బాగా ఆకలితో ఉన్న వారికి కూడా రెగ్యులర్గా ఒక 50 మెంబర్స్ కూడా అన్నదానం చేస్తూ ఉంటారు. ఈ అన్నదాన కార్యక్రమ ప్రాంగణంలో చాలా నీట్గాను ఇంకా ప్రశాంతంగాను ఉంటుంది. రోగులు పేదవారే కదా అని నెగ్లెక్ట్ చేయరనమాట. చాలా భక్తి భావంతోనూ సేవా భావంతోనూ ఇక్కడ సేవలు చేస్తూ ఉంటారు అక్కడ స్టాఫ్. మామూలుగా అందరిళ్లలో ఎప్పుడో ఒకప్పుడు birthdays, marriage days, death anniversary చేస్తూ ఉంటారు. అలా చేసి ఏదో ఒక లోటుపాటు జరుగుతుందని విమర్శలకి గురయ్యే బదులు ఇక్కడ కటిక పేదవారైన రోగుల సహాయకులకి, రోగులకి అన్నదాన కార్యక్రమం చేయడం అనేది చాలా బెటర్ అనిపిస్తుంది. ఒక్క రోజుకి 9500 మాత్రమే ఉంటుందని చెప్తూ ఉంటారు. ఈ ట్రస్ట్ వారు అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టింది మొదలు రెగ్యులర్గా ఎవరో ఒకళ్ళ దాతల సహకారంతోనే నడుస్తుంది. చాలా ప్రశాంతంగాను నడుస్తుంది అంటున్నారు అక్కడ యాజమాన్యం. ప్రతిరోజు ఇక్కడ భోజనం చేసేవారు చాలా తృప్తిగా భోజనం చేస్తూ ఉంటారని రామారావు గారు చెప్పారు. పప్పు, సాంబారు, మజ్జిగ, రైసు, అరటిపండ్లు, ఇంకా స్వీట్స్, ఒక పచ్చడి. అకేషన్ బట్టి ఇక్కడ విరాళం ఇవ్వదలుచుకున్న వారు ఒక 15 డేస్ ముందే అక్కడ రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. మనం ఎవరి పేరు మీద అయితే అన్నదానం చేస్తున్నామో, లేదంటే మ్యారేజ్ డే, బర్త్డే సరే, ఆ అకేషన్ ఏదైనా సరే ఒక 15 రోజుల ముందే రిజిస్టర్ చేసుకొని 9500 చెల్లించాల్సి ఉంటుంది.
మామూలుగా మన ఇంట్లో సందర్భాన్ని బట్టి మనం అన్నదానం చేసినా ఒక 40-50 ఏళ్ళు అవుతుంది. కానీ ఇక్కడ ఒక 9500కే తృప్తిగా భోజనం చేస్తూ ఉంటారు కడు పేదవారు అందరూ కూడా. అంత తక్కువ అమౌంట్లో ఎలా అవుతుంది అంటే కనుక ఇక్కడ అందరూ సేవ చేసేవారే. వంట వండే దగ్గర నుంచి వడ్డించేవారు, ఇంకా అక్కడ నీట్గా ఉంచేవారు, గిన్నెలు కడిగేవారు అందరూ చాలా వరకు ఫ్రీ సర్వీస్ చేస్తూ ఉంటారు. ఇంకా ఖమ్మంలోని సీనియర్ సిటిజన్స్ కూడా వచ్చి రెగ్యులర్గా 12:30కి వచ్చి అక్కడ సేవలు చేస్తూ ఉంటారు. ఏ చిన్న పని ఉన్నా స్వయంగా చేస్తూ ఉండడం విశేషం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి విషయాన్ని నలుగురికి షేర్ చేయండి. Thank you for watching.